Hi hello friends, welcome back to our channel Henshika vlogs. అందరికీ నమస్తే, నేను మీ స్వాతి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరు బాగుండాలని కోరుకుంటున్నా. సో ముందుగా మీ అందరికీ హ్యాపీ భోగి. ఇది వచ్చేసి భోగి రోజు తీసిన వ్లాగ్ అనమాట. భోగి పండగకి అంటే సంక్రాంతి పండగకి మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. ఈ పండగకి ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఫస్ట్ ఫస్ట్ ఇంటి ముందల రంగురంగుల ముగ్గులు కదా. సో మేము కూడా పొద్దు పొద్దుగాలనే లేచి ఇంటి ముందల వాకిట్లో అయితే కలర్స్తో ముగ్గులు అయితే నింపేసామన్నమాట. కలర్స్ అన్నీ వేసి మళ్ళా అవుట్లైన్ ముగ్గుతో వేసే వరకు టైం అయితే ఎయిట్ ఫార్టీ నైన్ అలా అయ్యింది ఎగ్జాక్ట్. ఆ తర్వాత నేనైతే పాపకి స్నానం చేయించి నేను కూడా చక్కగా స్నానం చేసేసుకొని బయట ముగ్గులు వేసాం కదా, ముగ్గుల దగ్గర ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు అయితే పెట్టి పూజ అయితే చేస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి నేను భోగి పండుగ రోజు వేసిన ముగ్గు అండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడైతే నేను ఆవు ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టి అగరబత్తులతో పూజ అయితే చేస్తున్నాను అనమాట. పూలు కూడా పెట్టి. ఇంకా నేనైతే మూడు వాకిట్లలో వేసాను ముగ్గు. ఆ మూడు వాకిట్లలో కూడా నేనైతే ఇలానే పూజ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ముందల ఆంటీ వాళ్ళ వాకిలు అనమాట. సో ఇక్కడైతే చిన్నగా ఫ్లవర్ వేసి అందులో అయితే కలర్స్ వేసాను. ఇక్కడైతే నేను ఎలా చేస్తున్నానో మా పాప కూడా అలానే చేస్తా అని చెప్పేసి గోల చేసేస్తుంది అనమాట. సో ఆమె సాటిస్ఫాక్షన్ కోసం ఆమెతో కూడా ఇలా అగరబత్తులు అయితే తిప్పించాను అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ కలర్స్ ఏమీ నింపలేదు, ఇది భోగి రోజు కదా, రేపు వేద్దామని చెప్పేసి ఇక్కడైతే నార్మల్ ముగ్గేసింది అమ్మ ఆ ఇవతల డోర్ దగ్గర. ఇంకా ఒక సైడ్ ఏమో కలర్స్ వేసాము, ఒక సైడ్ అయితే వేయలేదు. ఇంక ఈరోజు భోగి పండుగ రోజు స్పెషల్ ఏంటి అని అంటే నువ్వుల రొట్టె చిక్కుడుగాయ కదా. సో ఇక్కడైతే అవ్వ నువ్వుల రొట్టె అయితే చేస్తుందన్నమాట. ఒక సైడు అవ్వ నువ్వుల రొట్టె కొట్టిస్తుంటే ఇంకో సైడు అయితే అమ్మ చక్కగా వాటిని కాల్చేస్తుందన్నమాట. ఏ ఇంట్లో అయినా ఈరోజు కామన్గా ఉండేది చిక్కుడుగాయ ఇంకా జొన్న రొట్టె కదా. మీది ఏం కర్రీ అని ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. ప్రతి ఇంట్లో కూడా ఈరోజు ఈ రెండు మాత్రమే ఉంటాయి. ఈ రెండు కాంబినేషన్గా ఎవరికి ఇష్టము అనేది అయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఈ భోగి పండుగకి మేమైతే పిండి వంటలు వచ్చేసి అరిసెలు ఇంకా సక్కినాలు అయితే చేసుకున్నాం అనమాట. ఇవి వచ్చేసి అరిసెలు చాలా బాగా కుదిరాయి టేస్ట్ అయితే. ఇంతకుముందు కూడా చాలాసార్లు చేసింది అమ్మ, బట్ ఈసారి అయితే చాలా బాగుందన్నమాట.
అయిపోయింది.
ఆమె కాళ్ళు
ఇచ్చుడు ఇచ్చుడు ఇచ్చుడు.
ఇక్కడ అక్కడ చూడు. అంటే కొంచెం.
ఇంకా పనులన్నీ అయిపోగొట్టేసుకొని కాసేపు రిలాక్స్ అయ్యి ఈవినింగ్ పాపకి భోగి పళ్ళు పోసామన్నమాట. చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తే చాలా మంచిది అంటారు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళందరితో నేనైతే భోగి పళ్ళు పోయించాను అనమాట. యాక్చువల్గా ఇది పాపకి సెకండ్ టైం భోగి పళ్ళు పోయడము. ఫస్ట్ టైం పోసినప్పుడు చిన్నగా ఉండిండే కాబట్టి అంత ఎంజాయ్ చేయలేకపోయింది.
బట్ ఈసారి మాత్రం చాలా ఎంజాయ్ చేసింది అనమాట పాప. ఇలా వెనకాల డెకరేషను ఇలా చైర్ మీద కూర్చోబెట్టి చేసేసరికి ఆమెకి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా నేను మా హస్బెండ్ అందరం అయితే భోగిపళ్ళు పోసాము. వెనకాల డెకరేషన్ ఉంది చూసారా, ఆ బ్యాక్ డ్రాప్ వచ్చేసి నాతో వైట్ కలర్ది క్లాత్ నిండే, కర్టెన్ నిండే. బట్ నేను అది రూమ్ దగ్గర మర్చిపోయి వచ్చాను అనమాట మా అమ్మ వాళ్ళ ఇంటికి. సో నేనైతే ఇక్కడ మా తాతది వైట్ లుంగి ఉంటే దాన్ని అయితే ఇలా బ్యాక్ డ్రాప్గా యూజ్ చేశాను అనమాట. ఇంకా చెమ్కీ థ్రెడ్ లాగుంది కదా, అది వచ్చేసి పాపకి పురుడు చేసినప్పుడు ఉయ్యాలకి కట్టామన్నమాట. మేము కొంచెం డెకరేషన్ లాగా ఉంటుంది కదా అని చెప్పేసి బెలూన్స్ ఇలా చెమ్కీదైతే కట్టామన్నమాట. సో అది నేను అలానే తీసి పెట్టుకున్నాను, ఎప్పుడైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. ఫస్ట్ టైం పాపకి భోగి పళ్ళు పోసినప్పుడు కూడా డెకరేషన్ ఇలానే చేశాను అనమాట. ఇప్పుడు కూడా ఆ చెమ్కీతోటే చేశాను. మధ్యలో ఇట్లా ఫ్యాన్స్ ఉన్నాయి కదా, ఆ ఒక్కటి ఈసారి ఎక్స్ట్రా పెట్టాను అనమాట లాస్ట్ టైం కంటే. యాక్చువల్గా మా హస్బెండ్కి ఈరోజు డ్యూటీ ఉందన్నమాట. సో డ్యూటీకి వెళ్ళిండు. నేను భోగిపళ్ళు పోయడానికి ఈవినింగ్ కాల్ చేస్తే అంతా రెడీ అయిపోయాక వచ్చిండనమాట. మళ్ళీ ఇప్పుడైతే రిటర్న్ డ్యూటీకి వెళ్ళిపోవాలన్నమాట. సో ఇక్కడైతే మా పాప ఏడుస్తుంది, వాళ్ళ డాడీ ఎక్కడ వెళ్తాడేమో అని చెప్పేసి. అస్సలు ఉండట్లేదు చైర్ మీద. ఇంకా నేను అంద ఇంకా ఎవరు భోగిపళ్ళు పోయలేదు కదా, సో నేనైతే పాపని ఇలా నా మీద కూర్చోబెట్టుకొని పోయిస్తున్నాను అనమాట. అదే టైంకి మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు అంటే మా మరిది కూడా వచ్చాడనమాట. సో అతనితో కూడా భోగిపళ్ళు అయితే పోయించాం పాపకి. ఇంతకీ చిన్నపిల్లలకి తలపైన భోగిపళ్ళు ఎందుకు పోసారో ఎవరికైనా తెలుసుంటే నాకు అయితే కామెంట్ చేసి చెప్పండి. నాకు తెలిసిన వరకైతే చిన్నపిల్లలకి ఎలాంటి దిష్టి తగలకుండా ఆరోగ్య ఆయుష్తో ఉండడానికి తలపైన అయితే భోగిపళ్ళు పోసారనమాట. bhogi panduga రోజు ఇలా మన ఇంట్లో ఉండే పెద్దవాళ్ళతో మనం కలుపుకున్న భోగి పళ్ళు ఉంటాయి చూసారా, వాటితో అయితే మూడు సార్లు ఎడమవైపు మూడు సార్లు కుడివైపు దిష్టి తీసేసినట్టు చేయాలన్నమాట. ఇందులో ఏమేం కలపాలి, ఎలా కలపాలి అని చెప్పేసి నేనైతే షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అండ్ వ్లాగ్ అయితే ఇంతే అండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి వెంటనే.